అమ్మ నేను పాలిటిక్స్ లోకి రావాలి అన్న కోరిక నాకు కాదు కానీ మిగతా అందరికీ చాలా మందికి ఉంది ఈ పాప పొలిటిక్స్ లో షైన్ అవుతుంది ఈ పాప నీకు బలం అవుతుంది ఈ పాప పార్టీకి మంచిది అవుతుంది అన్న ఒపీనియన్ ను జగన్మోహన్ రెడ్డి గారికి వందల సంఖ్యల్లో చేసి అమ్మ కూడా చేసింది అమ్మకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎంపీని చేస్తాను అని మాటిచ్చారు తర్వాత అమ్మ అడుగుతూ వచ్చింది తప్ప ఎంపీని చెయ్యి అని నేను ఒక్క రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ పదవి ఇమ్మనని గాని ఈ పోస్ట్ ఇ అని గాని నేను ఒక్క రోజు కూడా నా నోరు తెరిచి అడిగిన పాపాన పోలేదు ఎందుకంటే నాకు తెలుసు ఆయనకి ఇష్టం లేదు అని ఏదైనా అన్నకి ఇష్టం లేదు లేదులే అన్న వదిలేద్దాంలే అన్న అడిగాడు చేద్దాంలే అన్న కోసంలే అన్న అన్న అని పిచ్చి పట్టిందే అనుభవిస్తున్నా అమ్మ చెప్పినప్పుడు కాదండి అమ్మకి మాట ఇచ్చింది ఆయనే అదే కదా ఆవిడ అడిగేది మాట ఇచ్చావు కదా అని ఆవిడ అడుగుతుంది ఇంకొద్దులేమ్మా ఇవన్నీ అనవసరం జగనన్న కోసం జగనన్న వస్తాడు జగనన్న మేలు చేస్తాడు రాజశేఖర రెడ్డి గారి రాజ్యం తెస్తాడు అని కాలికి బలపం కట్టుకుని దాన్ని నేను కాదా నా బిడ్డల్ని నా కుటుంబాన్ని పక్కన పెట్టి రోడ్ల మీదనే నెలల తరబడి మీకోసం త్యాగం చేసిన దాన్ని నేను కాదా ఆఖరికి నా కాలు ఇంజరీ అయితే కూడా అతి వేగంగా ఫిజియోథెరపీ చేసి మళ్లీ వెంటనే చేయాలి అని తాపత్రపడి చేసింది మీకోసం నేను కదా మరి నేను ఇన్ని త్యాగాలు చేసినా కూడా నేను నాకు రాజకీయ కాంక్ష ఉంది అని మీరు అంటున్నారే నాకే గనక రాజకీయ కాంక్ష ఉంటే నేను పొందాలనుకున్న పదవి పోస్టు మీ పార్టీలో నేను మొండిగానైనా పొందగలను వివేకానంద రెడ్డి గారి లాంటి వాళ్ళు నాకు అండగా నిలబడ్డానికి నన్నే ఎంపీని చెయ్యాలి అని ఎంతో మంది మీ పార్టీలోనే ప్రయత్నించిన వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళందరి అండ చూసుకొని నేను ఏ రోజు మీకు రిబైల్ చేశానా నాకు రాజకీయ కాంక్ష గాని డబ్బు కాంక్ష గాని ఉంది అని మీ మనస్సాక్షిలో మీరు నిజంగానే నమ్ముతున్నారా నాకు రాజకీయ కాంక్ష మీకోసం మీతో ఉన్నంత కాలం మీరు ముఖ్యమంత్రి అయినంత వరకు నాకు రాజకీయ కాంక్ష లేదు నాకు డబ్బు కాంక్ష లేదు నేను ఏం చేసినా మీకోసం చేశాను నేను త్యాగం అనుకొని చేశాను నా అన్న కోసం అనుకొని చేశాను మీరు ముఖ్యమంత్రి కావాలని రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ మీరు తీసుకొస్తారు అని నమ్మి చేసిన విషయం వాస్తవం కాదా మన ఇద్దరము నమ్మే బైబిల్ మీద ఒట్టేసి నేను చెప్పగలను నాకు రాజకీయ కాంక్ష కాని డబ్బు ంక్ష గాని ఏ ఇతర ఆశ లేకుండా ఆశించకుండా ఏ ఒక్క రోజైనా మిమ్మల్ని ఒక పదవి గాని ఒక పోస్ట్ గాని నేను అడగకుండా మీకోసం చేశాను ఇది నిజం అని నేను బైబిల్ మీద ప్రమాణం చేయగలను మీరు అదే బైబిల్ మీద ప్రమాణం చేసి నేను మిమ్మల్ని ఈ పోస్ట్ అడిగానని గాని ఈ పదవి అని అడిగానని గాని మీరు ప్రమాణం చేయగలరా నాకు రాజకీయ కాంక్ష ఉంది అని గాని డబ్బు కాంక్ష ఉంది అని గాని మీరు రుజువు చేయగలరా అసలు మనిషిని మనిషి మంచితనాన్ని గుర్తించడం రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మీకు ఎందుకు రాలేదు ఏదైనా ఒక లావాదేవి కోసం ఏదైనా ఒక లాభం కోసం ఆలోచన చేసే మనిషి కాదు రాజశేఖర్ రెడ్డి గారు ఆయన బిడ్డను నేను ఆయన హృదయానికి దగ్గరగా ఆయన మాటలు వింటూ ఆయన హృదయంలో హృదయంగా పెరిగిందని నేను ఆయన ఆశయాల కోసం ఆయన ఏ రకంగా అయితే త్యాగం చేసే మనసు ఆయనకుందో ఆ రకంగానే నేను కూడా ఆలోచన చేయాలి ఆ రకంగానే మీకు నేను సహాయపడాలి అంత నిస్వార్థంగా మీకోసం నేను త్యాగం చేశాను మీకోసం నేను నిలబడటం జరిగింది ఎంత బహిరంగంగా రాజకీయ వల్ల నెపోటిజం అంటున్నారే రాజశేఖర రెడ్డి గారి రాజకీయాలలో ఉంటే వివేకానంద రెడ్డి గారు కూడా ఆయన పక్క రాజకీయాలలో ఉన్నాడు రాజారెడ్డి గారు కూడా రాజకీయాలలో ఉన్నాడు రాజారెడ్డి గారి మా జేజీ జయమ్మ కూడా రాజకీయాలలో ఉంది సౌభాగ్యమ్మ కూడా రాజకీయాలలో ఉంది అందరూ ఒక్కొక్క పదవి వాళ్ళ వాళ్ళ టైం లలో చేసిన వాళ్ళు వీళ్ళంతా వాళ్ళంతా ఒకే జనరేషన్ కు చెందిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు నెపోటిజం గురించి మాట్లాడుతున్నారు మరి ఆ టైంలో నెపోటిజం ఉన్నిందా